దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన దేవాతి దేవుని యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడుచున్న దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేనిని గూర్చి అయినా నీవు ఆలోచన చేసినప్పుడు, నీవు దేనిని గూర్చి ఆలోచన చేసినా దేవుడు నీ ఆలోచనలన్నీ కూడా స్థిరపరిచే దేవుడు అంట. నీ ఆలోచనలు నెరవేర్చే దేవుడు, నీ ఉద్దేశాలను సఫలం చేసే దేవుడు. నీవు అనుకున్నది ఏదైనా సరే నీవు ప్రార్థించగానే ఖచ్చితంగా మేలు పొందగలుగుతావు. దేవుడు నీ మీద దృష్టి పెట్టి నీ హృదయవాంఛను తీర్చేటువంటి దేవాతి దేవుడు. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఎందుకమ్మా సహోదరి సహోదర భయపడే పని లేదు. నీవెక్కడున్నా సరే వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. వెలుగు ప్రభువైన యేసుక్రీస్తు వారే నేను లోకానికి వెలుగై ఉన్నానని చెప్పారు. ఆయన వెలుగై ఉన్న దేవుడు కాబట్టి నీ చీకటి జీవితాన్ని నుంచి విడిపించి నీకు వెలుగును అనుగ్రహించే దేవుడు. నీవేది తలపెట్టినా ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నా నామాన్ని మీరేమడిగినా ఇస్తానని. నీవు ప్రార్థించు. నీ ఆలోచనలు నీ తలంపులు ప్రభువారి మీదే ఆధారపడు. నీ హృదయవాంఛ తీర్చే దేవుడు. ప్రార్థనా శక్తిని కలిగి ఉండు. బలహీనత, కష్టాల, ఏ సమస్యలు, రుణాల, ఆర్థిక పరిస్థితుల ఏమైనప్పటికీ దేవుడు అంటున్నారు, నేను నీకు నీ ఆలోచనలన్నీ సఫలం చేస్తాను. నీ యోచనలన్నీ, నీ ఆలోచనలు, నీ యొక్క ఉద్దేశాలు నేను తప్పనిసరిగా విమోచనిస్తానంటున్నారు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఎంతైనా నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయనపై మనం ఆధారపడాలి. నువ్వెప్పుడైతే ఆధారపడతావో నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలన్నీ కూడా సఫలమైపోతాయి. నీ మార్గాల మీద వెలుగు ప్రకాశిస్తుంది. చీకటి మాత్రము నీ దరిదాపుల్లోకి రాదు. అపవాది శక్తులను లయపరిచే దేవాది దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు. నీవే కష్టంలో ఉన్నా నీ దేవుడు నీకు చెయ్యనిచ్చి పైకి లేపే దేవుడు.
ఎంత మాత్రం భయపడే పని లేదు. ఆయన నీటి మీద నడిచారు, నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన దేవుడు అద్భుతనీయుడు, ఆశ్చర్యకరుడు. నమ్మితే దేవుని మహిమ చూస్తావు. కాబట్టి నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. అపవాది శక్తుల్ని జయించాలంటే ప్రార్థనే. ప్రార్థన ద్వారా జయించలేనిది ఏమీ లేదు. కాబట్టి విశ్వాసాన్ని కాపాడుకో. శత్రువేసి అగ్ని బాణాలు ఆర్పగలగడానికి నీవు ప్రార్థించు. నీ భక్తిని స్థిరపరచుకో, విశ్వాసం బలపరుచుకో. దేవుడు ఆశీర్వదిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవా, నీ ప్రేమకు అంతం లేదు ప్రభువా. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నందుకే స్తోత్రాలు. ఇదిగో మా తండ్రి గొప్ప దేవ, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను, దాసురాండ్రను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. విద్యార్థులను కాపాడండి. యవనస్తులను కాపాడండి. ఎవరే సమస్యలతో నీ నీ యందు ప్రభువా విశ్వాసంతో ప్రార్థిస్తున్నారు, వారి సమస్యల నుండి విడిపించండి ప్రభువా. నమ్మదగిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. గొప్ప కార్యాలు చేసే దేవ, రుణాలు, సమస్యలు, వ్యాధి బాధలు, ఎవరైతే ఇరుకు ఇబ్బందులు ఉన్నారో యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందు శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.